ఎటువంటి కట్టుబాట్లు లేకుండా ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవించేందుకు భారతదేశం అవకాశం కల్పించిందని హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ కార్యదర్శి శ్యాంప్రసాద్ కొనియాడారు. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకుని రామ్నగర్లో హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ కార్యాలయంలో జెండా వందన కార్యక్రమంలో ఈ మేరకు పలువురు ప్రసంగించారు. ముందుగా జాతీయ జెండాను సంస్థ కార్యదర్శి శ్యాంప్రసాద్, సోషల్ మీడియా చైర్మన్ సన్మూర్తి తదితరులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్యాంప్రసాద్ మాట్లాడుతూ విద్య, వైద్యం వంటివి ప్రజలకు చేరువగా ఉంటే ఇంకా భారతదేశం మరింత అభివృద్ధి చెందే దిశగా ముందుకు సాగుతుందన్నారు. కులమతాలకు అతీతంగా సమైక్య భారతవాణిలో అందరూ జీవించడం ద్వారా విద్వేషాలు లేకుండా చేయవచ్చునని పేర్కొన్నారు. రాజ్యాంగం కల్పించిన హక్కులను వినియోగించుకుంటూ ప్రజలంతా సమభావంతో, సౌభ్రాతృత్వంతో మెలగాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో హైదరాబాద్కు చెందిన సత్తార్, విఎస్ఎన్ మూర్తి, ఇస్మాయిల్ రెడ్డి, అప్పారావు, శ్యామ్, వాసంతి, లక్ష్మి, నారీమణి, నారాయణమ్మ, రోహిణి తదితరులు పాల్గొన్నారు.
ఉత్సవాలని ఘనంగా నిర్వహిస్తున్న సందర్భంగా మా మానవ హక్కుల కౌన్సిల్ స్వచ్ఛంద సంస్థ నుంచి సభ్యులందరికీ కూడా, పౌరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారతదేశంలో ఈ వేడుకల్ని ఈరోజు ప్రపంచంలో ప్రతి దేశం కూడా వీక్షిస్తున్నది. ఎందుకంటే భారతదేశం స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఏ విధంగా విద్య, వైద్య రంగాల్లో అభివృద్ధి చెందింది, ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. ఈరోజు భారతదేశంలోని తీసుకున్నట్టయితే మిగతా దేశాల కన్నా భారతదేశ స్వాతంత్రానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ప్రతి దేశంలో కూడా స్వాతంత్రం పోరాడి లేకపోతే ఇంకో విధంగా సాధిస్తే, మనకి భారతదేశాన్ని అహింస శాంతియుత మార్గాల్లో మహాత్మా గాంధీ గారు సాధించారు. దానికేమో ఎందరో సహకరించారు. ఈరోజు భారతదేశంలో జవహర్లాల్ నెహ్రూ కానీ, సర్దార్ పటేల్ కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా స్వాతంత్రం కోసం తమ ప్రాణాలు, తమ ఆస్తుల్ని త్యాగం చేసుకుని ఈరోజు స్వాతంత్రాన్ని సాధించారు. ఆ స్వాతంత్ర ఫలాలు మనం అనుభవిస్తున్నాం. ఈ ఫలాలు అనుభవించే దీంట్లో ఈరోజు పౌరులు కూడా తమ బాధ్యతలు తెలుసుకొని, హక్కుల్ని మాత్రమే మాట్లాడుతున్నారు, బాధ్యతలు కూడా తెలుసుకొని వాతావరణ పరిరక్షణ కోసం, కాలుష్య నివారణ కోసం ఇలాంటి వాటికి మనం శ్రమించాలని చెప్పి మనవి చేస్తున్నాను.